అని అడగాల్సిందే. బ్రాండు లేదు. షికారు పేటకు పోయి వాడు పొట్లం కట్టిస్తాడే అంతే. ఇది కూడా బ్రాండులా. మళ్ళా దానికి తోడు ఐదేండ్లు ఊడ్చుకొని లాస్ట్ కు ఫోన్ పే పెట్టాడు. ఫోన్ పే, ఫోన్ పే ఎవరికి తెలుసురా నాయన? ఆడ అంగడి కాడు ఫోన్ పే, ఒరే ఏం రా ఫోన్ పే? వాడు ఒకడు ఉంటాడు ఆడ. మళ్ళా వాడు రారా రారా నీకు రాదా నా కాడికి రా అంటే కొన్ని ఊర్లలో మూడు సీసాలు కొంటే ఫోన్ పే వారికి ఒక సీసా. ఈ తలకాయ నొప్పి పడలేక తెలంగాణ మందు తాగుతున్నారా. ఈ మందు ఎత్తలేదు, ఈ మందుకు ఇంత ఖర్చు పెట్టినా సీమ గుట్టినంత కూడా లేదంట. ఇట్లా మిమ్మల్ని మోసం చేశాడు, తాగుబోతులను, రైతులను మోసం చేశాడు. ఇంకా మనకు పోటీ పోటీలో ఉన్న బ్రహ్మానంద రెడ్డి కల్తీ విత్తనాలు పెద్దగా సంపాదించాడు. ఆయన ముఖం ఎవడన్నా చూసినాడు? ఆయన ఆయన కల్తీ విత్తనాల వ్యాపారం, ఎవడు అడ్రస్ లేదు ఆయనది. ఆయన ఓడిపోయేది ఖాయం. మొత్తం ఏడు నియోజకవర్గాల్లో చూస్తున్నా శబరి గెలిచేది ఖాయం, మన సమస్యలు తీరేది ఖాయం. ఈ తిక్కోడు మన తాత తండ్రులు సంపాదించిన పొలాలు ఆయన ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని తెచ్చి ఇప్పటి నుంచే ఆయన వంట మనవి కాదు పొలాలు, మనవి ఆస్తులు, జగ్గు దాదావే. ఇంత దుర్మార్గం అడలిపోతున్నారు జనం, భయపడుతున్నారు జనం. అందుకే చంద్రబాబు నాయుడు గెలిచిన వెంటనే చిన్న పిల్లలకు ఉద్యోగాలు వచ్చే విధంగా డిఎస్సి మీద సంతకం చేయబోతున్నాడు. అదే రకంగా భయంకరమైనటువంటి ల్యాండ్ టైటిల్ యాక్ట్ను రద్దు చేయబోతున్నాడు. ఇంకా చాలా పథకాలు తెచ్చాడు. నిరుద్యోగులకు మూడు వేలు ప్రతి నెల, ఆఫ్ చేయి వద్దు, మూడు వేలు ప్రతి నెల నిరుద్యోగులను ఆదుకునే దానికి మూడు వేలు. అక్కలు చెల్లెళ్ళు ఇంకా బస్సులలో ఫ్రీ. మనం ఊకే ఇంట్లో కూర్చుందాం, మనం పోతే రెండు వందలు ఎగురుతాయి.
మన ఆడపిల్లలు పంపిద్దాం, అమ్మ పని చేసుకోరా పోరి, వాళ్ళు వచ్చేలేపట ఇంటి పని అంతా చేసి రెడీగా ఉందాం. పద్దెనిమిది వందలు పద్దెనిమిది ఏళ్ళు దాటోళ్లకు పదహైదు వందలు బ్యాంకులో పడతాయి. ఇదే కాదు, ఈడు తిక్కోడు ఇంట్లో ఒక్కరే పుట్టారనుకున్నాడు, ఒక్కరే చదువుకుంటున్నారు అంటున్నారు. అందుకే అమ్మ ఒడి ఒక్కరికే, ఒకరొకరికి ఒరే నా ఏమంటారా ఆరు మందిని పుట్టించిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఒక్కడే అయితే మిగతా ఐదు మంది పుట్టలేదా? రేపు చంద్రబాబు నాయుడు వచ్చేది ఖాయం. మొత్తం ఆరు మందికి ఆరు వేళ్లతో ఒకటేసారి బటన్ నొక్కేది ఖాయం. అమ్మ ఒడి అందరికీ రాబోతుంది. నాలుగు వేలు పెన్షన్, ఈ మూడు నెలల బకాయి ఏడు వేలు ఇవ్వబోతున్నాడు. యాభై ఏళ్ళు నిండిన వాళ్లకు, బీసీలకు, మైనార్టీలకు ఆయన పెన్షన్ ఇవ్వబోతున్నాడు. వికలాంగులకు ఆరు వేలు, మూడు సిలిండర్లు ఫ్రీ. దుమ్ము లేపుతున్నాళ్లే. ఇవన్నీ మరి నెరవేరాలి, డబ్బు ఎక్కడి నుంచి తేవాలి? అందుకే మోడీతో చేతులు కలుపుకుంది. కొంతమంది రౌడీ నా కొడుకులు చికెన్ ముక్క కోసము కూనీ చేసిన వాళ్ళు మైనార్టీ సోదరు దగ్గరకు వచ్చి సిఏఏ ఉంది మిమ్మల్ని ఎల్లగొడతారు ఈ దేశంలో అని. ఒరే బెటా, సిఏఏ ఎవడ్రా పార్లమెంట్ లో పాస్ చేసింది? ఇదిగో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు లోక్సభలో రాజ్యసభలో గుద్ది గుద్ది పాస్ చేసింది. అయినా నేను చెప్తున్నా, దానివల్ల జరిగేది ఏం లేదు. మీరు బంగ్లాలో పుట్టారు, నేను ముచ్చుమర్లో పుట్టా. పుట్టుకతోనే పుట్టుకతోనే మనం భారతీయ పౌరులం. మీ మీద, మైనార్టీల మీద ఈగ వాలే ప్రసక్తి లేదు. చంద్రబాబు నాయుడు మిమ్మల్ని కాపాడతాడు. మీ మీద ఈగ వాలకుండా ఈడ బైరెడ్డి ఉన్నాడు, బైరెడ్డి. ఒరే మర్చిపోయినా, బైరెడ్డి అంటే నకిలీ బైరెడ్లు కూడా తయారైనారు ఈ మధ్య.
కాబట్టి మీరు భయపడద్దు, మీకు అండగా మేముంటాం, రైతులను ఆదుకుంటాం. ఇటువంటి కల్తీ విత్తన వ్యాపారులు వీళ్లను మీరు సాగనంపాలి. మీరంతా కూడా తెలుగుదేశం పార్టీకి శబరమ్మకు ఓటు వేయవలసిందిగా ఆ ఈవీఎం ఒకటి, ఇది తెల్లది, ఈవీఎం తెల్లది, ఇది దీంట్లో మొదటి బాక్స్ ఇది, దాంట్లో మూడవ నంబరు, మూడవ నంబరు దీనికి ఓటేయండి. మీరంతా కూడా శబరమ్మను గెలిపియండి. మీ గోడే తెలియజేస్తున్న బంగ్లా, ఈ బంగ్లాను నిర్మాణం చేసింది బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి. ఈ బంగ్లాను గ్రామ పంచాయతీ చేసింది బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి. ఈ బంగ్లా పంచాయతీలో కడు పేదవాడైనటువంటి ఒక జంగాల కులానికి చెందిన వీరభద్రుణ్ణి సర్పంచ్ చేసింది బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి. పేదవాళ్ల వెంటే ఉన్నాం తప్ప దోపిడీదారుల వెంట ఎప్పుడు ఉండలేదు. మిమ్మల్ని అందరినీ ఆన్లైన్ రాజకీయాలు చేసి ముస్లింల వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీలు ఆక్రమించుకొని ఆన్లైన్లో ఎక్కించుకున్న కొంతమంది భరతం పట్టేది ఖాయం, కక్కిచ్చేది ఖాయం, కడపే పేదవాళ్లకు పంచేది ఖాయం. మీరంతా కూడా శబరిని ఆశీర్వదించవలసిందిగా. అమ్మాయి మీ ఆడపడుచు, ఖచ్చితంగా ఆమె ఒక ఒక ఫైటర్. ఆ అమ్మ ఖచ్చితంగా ఒక క్రమశిక్షణతో పెంచాం. ఒక అన్యాయం జరుగుతుంటే ఓర్చుకునే తత్వంగా ఆ అమ్మకు ఓటు వేయవలసిందిగా మనమందరూ సమస్యలకు పరిష్కారం శబరమ్మ గెలుపే మన సమస్యలకు పరిష్కారం. గుండ్రేవుల రావాలన్నా, అదే రకంగా కేసీ కెనాల్లో నీళ్లు మారాలన్నా, లిఫ్ట్ ఇరిగేషన్లు రావాలన్నా, మీ ఆరోగ్యం కాపాడాలన్నా, ప్రతి వారికి గృహ వసతి కల్పించాలన్నా శబరమ్మని గెలిపించవలసిగా మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్. ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అన్న నినాదంలో పుట్టిన తెలుగుదేశం పార్టీ, ఆ పార్టీని గెలిపించండి. ఎన్టీఆర్ ఆత్మకు, ఎన్టీఆర్ ఆత్మకు శాంతి కలిగే విధంగా పదమూడవ తేదీ ఓటు వేయవలసిందిగా మనం చేస్తున్నా.